Hi friends, welcome to our channel Ludhiya style vlogs. Chicken కర్రీలోకైనా, బిర్యానీలోకైనా, mutton కర్రీలోకైనా, fish కర్రీలోకైనా, ఏ కర్రీలోకైనా సరే ఈ పౌడర్ వేసుకుంటే కర్రీకి ఉన్న టేస్ట్ అట్లాగే స్మెల్ కూడా మారిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ బే లీఫ్, బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇలాచి, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జీడిపప్పు, బాదం పప్పు అండ్ షాజీరా. ఇవన్నీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్గా తీసుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకొని స్టవ్ ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు ధనియాలు తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు డైజెషన్కి చాలా బాగా పనిచేస్తాయి. సో ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాలు వేయటం వల్ల కర్రీకి థిక్నెస్ ఫామ్ అవుతుంది. ఇట్లా ధనియాలు కూడా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అవి కూడా ఆరనిచ్చిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వన్ బై వన్ ఇలా మొత్తం వేసుకోవాలి. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. లాస్ట్లో 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటే స్మెల్ ఇంకా బాగుంటుంది. అంతే, ఈ పౌడర్ దేంట్లోకైనా వాడుకోవచ్చు. Thanks for watching.